అంతకన్నా ముందు ఈ ఛానల్ జగన్మోహన్ రెడ్డి దాడి నుంచి తప్పించుకోవడానికి లైక్ కామెంట్ షేర్ చేయండి అని నేను అడిగిన వెంటనే వేలల్లో చేస్తున్నారు మీ అందరూ కూడా ఛానల్ నిలబెడుతున్నారు మనం చెప్పే మాటలు పది మందికి చేరే విధంగా సహాయపడుతున్నారు ఖచ్చితంగా లైక్ కామెంట్ షేర్ అనేది చేసి పారేయండి ఇంకో స్ట్రాటజీ ఒకటి ఒక భయంకరమైన స్ట్రాటజీ ప్లే చేస్తున్నాడు అనిపించిందండి ఈరోజు ఎన్టీవీలో వచ్చింది న్యూస్ ఈరోజే కదండి ఇది యాభై ఆరు నిమిషాలు అయింది ఎన్టీవీ న్యూస్లో వారు చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి మావోయిస్టుల నుంచి టెర్రరిస్టుల నుంచి సంఘ విద్రోహ శక్తుల నుంచి త్రట్ ఉందంటండి ఒకేసారి ముగ్గురు మూడు వర్గాలు జనరల్గా ఏదైనా థ్రెట్ ఉంటే ఇంటెలిజెన్స్ చెప్తారు ఏం చెప్తారంటే పలానా మావోయిస్టుల దగ్గర నుంచి ట్ర థ్రెట్ ఉంది లేదా టెర్రరిస్టుల నుంచి త్రట్ ఉంది లేదా ఎవరైనా కొద్దిమంది కలిపి ఏదో చేయబోతున్నారు మూడిట్లో ఏదో ఒకటి ఎత్తాను అంతే మొత్తం దేశంలో ఎంతమంది ఉన్నారో టెర్రరిస్టులు మావోయిస్టులు ఆ ఇస్టులు ఈస్టులు మా రౌడీ ఇస్టులు గోడాయిస్టులు అలాగే ఎవరు ఇచ్చారటండి ఎవరో ఒకసారి ఎందుకు మీరే వినండి ఏమంటుంది మా అక్క సీఎం జగన్ పర్యటనల కోసం రెండు హెలికాప్టర్లను సిద్ధం చేస్తోంది ఏపీ ప్రభుత్వం విజయవాడ విశాఖలో హెలికాప్టర్స్ అందుబాటులో ఉంచనుంది సీఎం జగన్ మావోయిస్టులు టెర్రరిస్టులు సంఘ విద్రోహ శక్తి నుంచి ముప్పు ఇంటెలిజెన్స్ డీజీపీ నివేదిక ఇచ్చారు సీఎం జగన్ అత్యంత ఇంటెలిజెన్స్ డీజీపీ అంటే జగన్మోహన్ రెడ్డి గారి కంట్రోల్లో ఉన్న ఆయనే జగన్ గారు ఫోన్ చేసి హలో డీజీపీ గారు నాకు అర్జెంట్ గా త్రట్ ఉందని లెటర్ ఇవ్వండి అంటే చిత్తడైన ఆయన ఏం చేయలేడు పాపం సార్ ఎవరితో త్రట్ ఉందని రాయమంటారు సార్ అంటే ఎవరెవరు ఉన్నారు అసలు ఇలాంటి ఏటాకిచ్చేవాళ్ళు అంటే సార్ మావోయిస్టులు ఉన్నారు సార్ టెర్రరిస్టులు ఉన్నారు సార్ సంఘ విద్రోహ శక్తులు ఉన్నారు సార్ అంటే ఆ మూడు పేర్లు రాసేయండి ఇంకెక్కువ సింపతి వస్తుంది నాకు ఎవరో ఒకరంటే మళ్ళీ సింపతి తొక్కుతుంది ఎన్ని పేర్లు ఉంటే అన్ని పేర్లు రాసేయండి అని ఉంటాడు జగన్ అన్న ఇంటెలిజెన్స్ ఆయన డీజీపీ గారు ఏం చేస్తారు పాపం ఇదే ట్రా ఇలాగంటే అంతమందితో ఉండదు థ్రెట్ అనేది థ్రెట్ అంటే ఏదో ఒక వర్గం నుంచి ఉంటుంది ఒకవేళ ఎవరైనా ఈ మన బీజేపీ వాళ్ళు ఉన్నారనుకోండి హిందుత్వ భావాలతో వాళ్ళకి ఈ ఇస్లామిక్ టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో థ్రెట్ ఉంటారు లేదు ఈ రాష్ట్రంలోనే ఉండి మావోయిస్టుల మీద కూంపింగిల్ చేయించి మావోయిస్టుల మీద అటాక్లు అని ఎన్కౌంటర్లు చేయించింది అనుకోండి ఆయన మీద మావోయిస్టుల నుంచి త్రట్ ఉంటుంది అది కాదు ఇక్కడ లోకల్గా అల్లరులు చెలరేగాయి రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపు తప్పాయి ఈ అల్లరులు చెలరేగినప్పుడు రెండు గ్రూపులుగా జనాలు విడిపోయారు అందులో కొంతమంది సంఘ విద్రోహ శక్తులు ఏమైనా చేయొచ్చేమో ముఖ్యమంత్రి గారిని అనేది మూడు ఆప్షన్ ఈ మూడు ఆప్షన్లు మూడు ఒకసారి జరగవు ఏమండే ఒకేసారి వర్షం వచ్చేసి ఎండ వచ్చేసి తుఫాను అలా జరుగుతాయా అలాగే ఈ మూడు కూడా ఒకసారి జరగవు కానీ జగన్ అని ఫోన్ చేశాడు మూడు రాజ్ ఎంతమంది ఉంటే అంతమంది రాసే ఇంకా ఎక్కువ సెంపతి అవుతుందని అంటే డీజీపీ గారు రాసిస్తారు రాసిస్తే ఇప్పుడు ఆ కారణంగా రెండు హెలికాప్టర్లు అట అన్నకి హెలికాప్టర్కి ఎంత రోజుకి కోటి తొంభై ఒక్క లక్షలు ఒక హెలికాప్టర్ హెలికాప్టర్కి రోజుకి అద్దీ మంత్లీ కోటి తొంభై ఒక్క లక్ష అది కాకుండా ఇంకా డీజిల్ ఖర్చులు పైలట్ ఛార్జీలు వాళ్ళ బేటాలు గేటాలు వాటాలు అన్నీ చూసుకుంటే డబ్బు కోట్లు కోట్లు పెట్టి తీసుకున్నాడు రెండు అయితే మరి రాజు మీరు అడవచ్చు రాజు ఊరికి హెలికాప్టర్లు ఏం చేసుకుంటాడు అలా ఎందుకు తీసుకుంటాడు లేనిది ఎందుకు చెప్తాడు అనుకోవచ్చు ఇప్పుడు రా కదలరాని మీటింగ్లో పెడతారు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక హెలికాప్టర్ వాడతారు ఆ హెలికాప్టర్ ఎప్పుడు వాడతాడంటే మీటింగ్ ఉన్నప్పుడు మాత్రమే వాడతాడు ఆయన వాడడానికి దానికి కావాల్సిన డబ్బులు ఎంతైతే అద్దుందో ఉందో ఆ అద్దీ తెలుగుదేశం పార్టీ చెల్లిస్తుంది తెలుగుదేశం పార్టీకి వచ్చిన పార్టీ ఫండ్ నుంచి లేదా చంద్రబాబు నాయుడు గారు జేబుల్లో తెచ్చినా కూడా మనం ఆశ్చర్యకర్లే వారి సొంత కష్టారజీతంతో హెలికాప్టర్ మీద తిరుగుతారు కాబట్టి తక్కువ రోజులు వాడతారు దాన్ని అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఎక్కడికైనా హెలికాప్టర్ తీసుకెళ్తే జనసేన పార్టీ నుంచో చా పవన్ కళ్యాణ్ గారి జేబు నుంచో తీసి హెలికాప్టర్ పెట్టుకుంటారు జగన్కి హెలికాప్టర్ కావాలి ఇప్పుడు రెండు కావాలి వాళ్ళు ఒకటి ఒక్కొక్క హెలికాప్టర్లు తిరుగుతున్నారు కదా కాబట్టి నాకు రెండు హెలికాప్టర్లు కావాలనుకున్నాడు ఓకే మంచిదే ఆ రెండు హెలికాప్టర్లకి ఎవడు కట్టాలి అది జగన్ అని కట్టాలి లేదా వైఎస్ఆర్సీపీ పార్టీ కట్టాలి అది ఎందుకు కట్టిస్తాడు మనోడు మనోడు మన పెట్టే కదా మొత్తం ఈ రాష్ట్రాన్ని వాడుకోవడానికే కదా అన్న మనబెట్టి అనేసి ఆ ముద్ద ఎంచుకున్నాడు కాబట్టి ప్రజల డబ్బుతో ఒకేసారి రెండు హెలికాప్టర్లు తిరగాలంటే ఇలాంటి లెటర్ కావాలి ఇలాంటిది అన్నకు ఒకేసారి టెర్రరిస్ట్ అటాక్ మావోయిస్ట్ అటాక్ ఏ సంఘ విద్రోహ శక్తులు అటాక్ వచ్చేస్తుంది అనగానే ఆ లెటర్ వచ్చినట్టు ఆ లెటర్ వచ్చింది కాబట్టి ఆ రెండు హెలికాప్టర్లు సాయంకింగ్ చేయండి ఆ గవర్నమెంట్ సొమ్ము ఆటో దొలుకునే వాళ్ళు రిక్షా దొక్కునే వాళ్ళు ఆ పనుల్లోకి వెళ్ళే వాళ్ళు కట్టిన ట్యాక్స్లు డబ్బులు ఉన్నాయి కదా దాని నుంచి గిన్ని కోట్లు తీసి పక్కనట్టే ఆ హెలికాప్టర్ల మీద జాగ్రత్త ఒకటే సంపతికి సంపతి అమ్మో అన్నను చంపిన ఎవరన్నా ఎందుకు చంపుతారండి ఆయన్ని అని నా తెలియ అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఆల్రెడీ ఐదు సంవత్సరాలు పరిపాలించేశారు ఆయన మీద వచ్చి చిన్న ఏగ కూడా వాళ్ళేదు ఎవరు అతను పట్టించుకోరు అతని మీద ఉన్న ద్వేషం వల్ల అతను ఓటు వేయకుండా అతన్ని ఓడించి ఇంట్లో కూర్చోబెట్టడం ప్రజలందరూ దానికి డిసైడ్ అయి ఉన్నారు తప్ప అతన్ని చంపితే ఎవరికి వస్తుందండి అండి టెరస్ట్ ఎందుకు చంపుతారు చెప్పండి టెర్రరిస్ట్ చంపాలంటే ఆ టెర్రరిస్ట్ గ్రూప్కి ఇతను వ్యతిరేకంగా ఉండాలి లేదా ఏమన్నో మతాలకు సంబంధించిన దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉండాలి ఊరికే చంపరు టెర్రరిస్టులు టెర్రరిస్టులకి ఇతను ఎందుకు ఇట్లుస్ట్ అవుతాడు మరి మనం మాట చెప్తున్నప్పుడు కనీసం ఎంత కొంత ఉండాలి కదండి పోలేదు మావోయిస్టులు అనుకుందాం మావోయిస్టులు ఎందుకు చంపుతారు జగన్ని వాళ్ళు జగన్కి మావోయిస్టులకి ఏంటి ప్రాబ్లం ఏంటి ఏమి లేదే మరి మావోయిస్టులు ఎందుకు చెప్తారు ఇక సంఘ విద్రోహశక్తుల వాళ్ళు ఎవరు వాళ్ళు ఒకళ్ళు ఉన్నారా అసలు ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు చెప్తారా అయితే నాకు ఇంకో డౌట్ కూడా వచ్చిందండి కరెక్ట్గా ఈ ఐదు సంవత్సరాల నుంచి లేని థ్రట్ కరెక్ట్గా ఎలక్షన్ ముందు వచ్చింది చూడండి మళ్ళీ ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో ఆ వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఎలాంటి త్రట్ అయితే క్రియేట్ చేయబడిందో మళ్ళీ అలాంటి త్రట్ ఏదైనా అన్నకు ముంచు రాబోతుందేమో ముంచుకొచ్చే పోతుందేమో అయ్యి బాబోయ్ రెండు హెలికాప్టర్లు జరిపో పది ఎట్టండి డబ్బులు ఎలాగో మాయే కదా రెండేందుకు ఓ పది ఎట్టండి చక్కగా ఆకాశంలో ఏ ఏ హెలికాప్టర్లు అంటే తెలియకుండా హెలికాప్టర్ మీద ముందు ఒకటి వెనకాల ఇలాగా కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాయి ఎందుకంటే కింద నుంచి రాకెట్లు వేస్తారు కదా హెలికాప్టర్ల మీదకి అంత ఘోరమా అన్నకు కరెక్ట్గా ఎలక్షన్ ముందే కరెక్ట్గా అతను ప్రచారానికి తిరగడానికి హెలికాప్టర్లు అవసరం వచ్చినప్పుడే కట్ వచ్చేసిందా అందుకని రెండు హెలికాప్టర్ గవర్నమెంట్ సొబ్తో శాంక్షన్ ఎంత ఘోరంగా మోసం చేస్తా అన్న జనాల్ని ఉండాలన్న నన్నీ ఇలాంటి ఒకటి ఉంటే తప్ప ఇలాంటి మోసాలు కూడా చేయొచ్చు జనాలని అనే విషయం ప్రజలకు వెళ్ళి తెలుస్తుంది ఒక వర్గానికి ఇన్స్పిరేషన్ నువ్వు ఇంకొక వాస్తవం ఒకటి బయట తీసుకొచ్చారండి ఈ మధ్యలో చాలాసార్లు అన్న సింపతి కోసం అన్న మా డైలాగ్ చనిపోయిన తర్వాత మా నాన్నగారిని కూడా ఎఫ్ఐఆర్లో చేర్చారు కాంగ్రెస్ పార్టీ అంటే ఏ పార్టీ అయితే లైపించిందో ఆ పార్టీని ఎన్నుపో వాడిన పదం అది నిజానికి రాజశేఖర రెడ్డి గారిని ఎఫ్ఐఆర్లో ఎవరు చేర్పించారో తెలుసండి అది సాక్ష్యం చెప్పడానికి మనకి ఉండవాళ్ళు అరుణ్ కుమార్ గారు మన లైన్లో ఉన్నాడు ఉండవల్ల అరుణ్ కుమార్ అంటే ఆయనకి సానుభూతి పడే కదా రాజశేఖర రెడ్డి గారి స్నేహితుడు జగన్మోహన్ రెడ్డి గారికి అనుచరుడు అంతా ఆయనకు అనుకూలంగానే కదా మాట్లాడతాడు ఆయన అలాంటి వ్యక్తి సాక్షి చెప్పడానికి ఉన్నాడు అందుకనే ముందు సజ్జల రెడ్డి గారు ఏదో అన్నారో సారిశేఖర్ రెడ్డి గారు జగన్మోహన్ సుప్రీం రాజశేఖర రెడ్డి ప్రధాన మొత్తం చేయండి ఆయన మంత్రివర్గం అందరూ కలిసి చేశారు తప్పదు నాకేం సంబంధం కాంగ్రెస్ పార్టీ చేసిందని సజ్జల రెడ్డి అంటే కింద ఉండవాళ్ళు కుమార్ గారు అంటారు జగన్ గారు అని అసలు రాజశేఖర రెడ్డి గారి పేరుని ఇక్కడ పెట్టనంటే సుప్రీంకోర్టుకి వెళ్ళి నాకు సంబంధం లేదు మా నాన్నే చేశాడు మా నాన్నకి సంబంధించిన మంత్రులు చేశారు ఇందులో నాకు సంబంధం ఏముంది పెట్టండి అయిందని చెప్పి ఆయన చచ్చిపోయిన తర్వాత ఆయన పేరు ఎఫ్ఐఆర్లో పెట్టి జగన్ అన్న బాబా ఏమి యాక్టింగ్ అన్న ఇప్పటికి ఇంకా మీ నాన్నగారు ఫోటో వెనకాల వేసుకుని ముందు మీ ఫోటో వేసుకుని లేకపోతే మహానేతని ఇప్పటికి ఇంకా ఆయన అప్పుడప్పుడు వాడుకుంటూ బా సినిమాల్లో ఆ ప్రకాశ్ రాజు ఆ కోటా శ్రీనివాసరావు అసలు ఎందుకు పని చేస్తారన్న నీ దగ్గర ఎందుకు పని చేస్తారు నీ యాక్టింగ్ దగ్గర తోపన్న బాబు నువ్వు అంటే చెర్ల దగ్గర ఒక క్యాండిడేట్ ఉంది ఫ్యారక్స్ డబ్బా మీద పిల్లలులా ఉంటాడు మంచి ముద్దుగా నెగరంతొందరు బొగ్గలు వేసుకుని సేమ్ ఫ్యారక్స్ డబ్బా మీద ఉన్న బొడ్డోడు ఎవడో ఎలాగైతే ఉంటాడో అలాగే ఉంటాడు ఆయన ఆయన కొత్తపేట ఎమ్మెల్యే గతంలో అంబేద్కర్ గారి ఫోటోలు ఇంగిల్ ప్లేట్లలో ముద్రిస్తే దాన్ని ప్రశ్నించారని పద్దెనిమిది మంది ఎస్సీ పిల్లల్ని నిష్కారణంగా రాజద్రోహం కేసు పెట్టి జైలుకి పంపించాడు దాన్ని మేము వెలుగులోకి తీసుకొచ్చి గట్టికి ఇచ్చేస్తే మళ్ళీ అతనే వచ్చి పోలీస్ స్టేషన్ ముందు కూర్చొని మా ఓళ్ళు విడిచిపెట్టాలి మా వాళ్ళని విడిచిపెట్టాలి అని డ్రామా చేశాడు పోలీస్ స్టేషన్లో నిద్ర చేశాడు బా బాబా అదొక రకం యాక్టింగ్ అందరూ యాక్టర్లు అందరూ ఒక చోటు చేరారండి సేమ్ మళ్ళీ అలాంటిది ఇంకోటి చేస్తున్నాడు మనోడు గతంలో ఏ ఊరు ఏ గ్రామానికి చెందిన పిల్లల్ని అయితే ఎస్సీ యువకుల్ని అనౌన్స్ చేయించాడో గోపాలపురం అదే గోపాలపురంలో అవంతి ఫ్యాక్టరీ అని ఒక ఫ్యాక్టరీ వాళ్ళు ఒక స్కూల్ కట్టించారట ఆ స్కూల్కి చర్ల జగ్గిరెడ్డి వాళ్ళు నాన్న పేరు పెట్టుకుంటాను అంటాడేట అండి గవర్నమెంట్ అయి ఉండి ఎమ్మెల్యే అయి ఉండి నువ్వేం కట్టించబోతో కట్టించబోయావు చర్ల జగిరెడ్డి నువ్వు నలభై అడుగులు విగ్రహం అంబేద్కర్ గారిని పెట్టిస్తానని బాబ్బా అబ్బా ఏం ప్రగల్భాలు పలుకో పెట్టించబోతో పోయావు ఎవరో ఏదో ఫ్యాక్టరీ వాళ్ళు అక్కడ స్కూల్ కట్టిస్తే దాని మీద నీ పేరు రాసుకుంటావా జగన్ రెడ్డిని మించిపోయావా నువ్వు జగన్ రెడ్డి గారు కూడా అంతే ఎన్టీఆర్ గారు పేరు తీసి అక్కడ వైఎస్ఆర్ గారి పేరు రాసుకుంటాడు లేకపోతే ఇంకొక అంబేద్కర్ గారి పేరు తీసి జగన్ పేరు రాసుకుంటాడు నువ్వేమో అవంతి ఫ్యాక్టరీలు కట్టితే ఆ పేరు తీసి మీ నాన్న పేరు రాసుకుంటావా ఈటే ఈ పేర్లు పిచ్చి అది రాసుకోవడమే కాకుండానండి అక్కడ ఎస్సీలు తెరబడతారు కదా మామూలుగా మా బ్లడ్లో ఉన్న అది మా దగ్గర డబ్బు లేకపోవచ్చు ఆస్తులు అంతస్తులు అధికారం లేకపోవచ్చు కళ్ళ ముందు అన్యాయం జరుగుతుంటే అన్నీ మూసుకొని కూర్చోలేము కాబట్టి ప్రశ్నిస్తూ ఉంటే పోలీసు వారిని పెట్టి చాలా గట్టిగా బెదిరెత్తున్నాడు అండి చర్వల జగ్గిరెడ్డి మళ్ళీ ఎస్సీలనే బాబు జాగ్రత్తగా ఉండండి గోపాలపురంలో ఎస్సీ మళ్ళీ మిమ్మల్ని కూడా ఆ స్కూల్ని ఏదైనా చేశారాను లేకపోతే చెర్ల జగ్గిరెడ్డి మీద దాడి చేశారోను కేసు పెట్టి మళ్ళీ జైలు పంపించే ప్రమాదం ఉంది రెండు నెలలు పట్టండి రాబోయేది తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ప్రతి ఒక్క లెక్కలు గెలిచేద్దాం ఎవరి దాడికి ఇచ్చేద్దాం రెండు నెలలు మాత్రం జాగ్రత్తగా ఉండండి కొత్తపేటలో ఉన్న ముఖ్యంగా దళితులంతా అక్కడ ఉన్న అమాయకమైన ఎస్సీల్ని వీడియోలు తీసి ఇప్పుడు వాళ్ళందరి మీద కేసులు కట్టేసిన మనమే ఆశ్చర్యపోకర్లే వాళ్ళ మీద దేశద్రోహం కేసు కట్టి సెంట్రల్ జైలుకి పంపించేసినా కూడా ఆశ్చర్యపోయేది ఏమిటి ఇంకా విషయం తెలుసండి గతంలో ఇలా పద్దెనిమిది వందని సెంట్రల్ జైలుకి పంపించిన కేసు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ తీసుకుండా వాళ్ళ మీద కేసు అలాగే రన్ చేయండి ఈ ఎస్సీలు మన మీద తిరగబడితే తొక్కి పెట్టిన ఆర్థి నేషనల్ ఎస్సీ కమిషనర్ దగ్గర వారి దృష్టికి తీసుకెళ్తే అక్కడ కొట్టేసారా కేసు బుద్ధి ఉందా లేదా అంబేద్కర్ గారి పేరు ఎంగిల్ ప్లేట్ల మీద ఇటువంటి అది ప్రశ్నించిన వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టేవాడు తప్పు నా కొడకల్లారని నేషనల్ ఎస్సీ కమిషనర్ కేసు కొట్టేసింది పూర్తిగా అంబేద్కర్ బొమ్మదారు కూడా కూర్చొని వద్దానంటున్నాడు జగ జగ్గిరెడ్డి అక్కడ ఉన్న ఎస్సీల్ని మా అంబేద్కర్ దగ్గర కూర్చుంటామండి అంటే అక్కడ అంబేద్కర్ బొమ్మదే కూడా కూర్చొనివ్వకండి అని ఆర్డర్ వేసినట్టున్నాడు పోలీసు వాళ్ళు కూర్చొనివ్వట్లే ఆ బొమ్మదేవి కూడా కూర్చొని కూర్చొనివ్వరండి అది కూడా నేరవే కొత్తపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నాయకులకి అంబేద్కర్ మీద చూడండి ఎలా నడుతుందో కొత్తపేట నియోజకవర్గం ఎక్కడ ఉందో తెలుసండి డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉంది అంబేద్కర్ కోనసీమ జిల్లాలోనే అంబేద్కర్ గారి దగ్గరికి ఎస్సీలు నిలనివ్వకుండా అడ్డుపడుతుంది వైసీపీ ప్రభుత్వం బా చూడండి ఈ రాజ్యం ఎలా నడుతుంది అది అమాయకమైన ఎస్సీలండి పీస్ బ్రేక్ చేస్తారట శాంతి భద్రతల సమస్యలు క్రియేట్ చేస్తారు పాప వాళ్ళు అలా ఉసుకొలుపుతారండి పోలీసు వారిని జగిరెడ్డి గారు చంపించేది సార్ మీరు నిజంగానే నిజంగా ఈ మీడియా కానీ లేకపోతే ఈ కోర్టులు కానీ లేకుండా ఉంటే ఇలా ఎవడన్నా ఒక ప్రశ్న అడిగితే కాల్చేయండి అని మీరు ఆర్డర్ ఇచ్చేద్దరు ఆ పోలీసు వారు కాల్చి పారేద్దరు మమ్మల్ని అందరినీ పీస్ బ్రేక్ చేస్తున్నాడేటండి ఒక అమాయకమైన ఎస్సీ దళితుడు ఏమంటే మా అంబేద్కర్ బొమ్మ దొరికి వెళ్ళి మేము కూర్చుంటామండి అంటే అది శాంతి భద్రతలకు విఘాతం అటండి ఆలోచించండి ఒకసారి ఎస్సీలు చాలామంది నేను జగన్కి ఊరికే దోలెక్కి ఎదురు తిరగలే ఇలాంటివన్నీ చూసి చూసి ఇసుకెక్కి ఇసుకెక్కిపోయి ఈట్రా బాబు జాతిని ఇంత దారుణంగా ఇలా చేస్తున్నాడేంటి కనీసం ఎవడో కూడా మాట్లాడబోతే తిరగబడబోతే ఎలాగరా నేను తిరగబడితే ఖచ్చితంగా మా వాళ్ళందరూ జాతి అందరికీ అర్థం చేసుకుంటారు అనుకున్నాను అర్థం చేసుకున్నారు సెవెంటీ పర్సెంట్ ఒక ఎయిటీ పర్సెంట్ దాకా కానీ ఇంకో ట్వంటీ పర్సెంట్ మందికి అర్థం కాకుండా ఇంకా జగన్ రెడ్డి ఆయన కాళ్ళు దే ఉంటాం లేదా ఆయన జెండా మొత్తం ఆయన సంఖ్య నగుతాం అన్నారు ఎందుకురా ఎందుకు ఇన్ని ఆధారాలు చూపిస్తున్నా సరే పోలీసులను కొట్టిన రికార్డ్స్ ఉన్నాయంటారు అధికారి వారు ఇప్పుడు పోలీసులు సరే వారి చేతులు ఏమీ లేదు అంత పైనుంచి ఆడినట్టు ఆడుతున్నారు దాకా ఓకే కానీ మరి తెలగండి పోలీసులు కొట్టిన రికార్డ్స్ ఉన్నాయి ఇక్కడ మా దగ్గర పీస్ బ్రేక్ చేస్తున్నారు మీరు ఎవరెవరు ఏం చేస్తారో మాకు తెలుసు వాళ్ళ సంగ ఎలా బెదిరించవచ్చండి అమాయకమైన ఎస్సీలని ఏం పాపం చేశారు సార్ ఒక జగన్ రెడ్డిని గెలిపించడం తప్ప అతన్ని గెలిపించిన పాపానికి ఇంకా ఎన్ని గ్రామాల్లో ఎన్ని దళిత వాడల్లో మేము ఎలాంటి అవమానాలు పడాలండి మేము జగన్ రెడ్డి మేనమావలో అండి మేము మమ్మల్ని ఇంకా మా వీధిలో మా అంబేద్కర్ బొమ్మదారు కూడా మేము కూర్చోకూడదా కూర్చుంటే పీస్ బ్రేక్ అవుతుందా ఓయ్ అమ్మ దారు సీఏ గారు ఎవరో వారికి ఒక చిన్న అండి అయ్యా గతంలో కూడా ఇలాగే అంబేద్కర్ ప్లేట్లు అంబేద్కర్ ఫోటో ఇంగిల్ ప్లేట్లు వేసారని తిరగబడ్డారని మా వాళ్ళు తప్పుడు కేసులు పెట్టారని కొంతమంది మీలాంటి సిఐ గారు మీలాంటి ఎస్ఐ గారు అది జగ్గిరెడ్డి గారు చెప్తేనే పెట్టారు ఇప్పుడు కూడా మీరు జగ్గిరెడ్డి గారు చెప్తేనే చేస్తున్నారు ఇది నాకు తెలుసు కానీ ఆ రోజున జగ్గిరెడ్డి గారు ఆ సీఏ గారిని అసఐ గారిని కాపాడలేదండి వాళ్ళ మీద తిరిగి రివర్స్ అయిపోయాడు తిరిగి రివర్స్ అయ్యి వాళ్ళని ట్రాన్స్ఫర్ సస్పెండ్ చేయించేసాడు అంటే ప్రాబ్లం జగ్గిరెడ్డి దాకా ప్రాబ్లం జగన్ రెడ్డి దాకా వస్తుందంటే మిమ్మల్ని బలి పశువులు చేసేస్తారు